సో మన వాళ్ళు అంటే మనవి లాక్కోవడానికి మనకి సపోర్ట్ లేకనా, లేకపోతే ఏ విధంగా ఇంకా అదే కనిపిస్తూనే ఉంది వెళ్తా ఉంటే?
ఇది not just support ఒకటే కాదమ్మా, మన వాళ్ళు చాలామంది ఎట్లా ఉంటారు అంటే ఎందుకు వచ్చిన వివాదాలు అన్న ఉద్దేశంతో ఉంటారు. సపోర్ట్ లేకేం కాదు, సపోర్ట్ ఎంతసేపు వస్తుంది? రామ మందిరం చేసేటప్పుడు సపోర్ట్ రాలేదా?
వచ్చింది.
అలాంటి సపోర్ట్ రావాలి అంటే వస్తుంది, కానీ అస్తమానం రెచ్చగొట్టుకుంటూ సమాజాన్ని ఎప్పుడు వైషమ్యాల మధ్య ఉంచాలి. అలా ఉంచడం ఇష్టం లేక చర్చల ద్వారా ఎంతవరకు పరిష్కారం ఉంటుందా అని ఆలోచిస్తున్నారు. ఇలా హిందూ దేవాలయాల్ని ఆక్రమించి కట్టిన మసీదులు, దర్గాలు సుమారు ముప్పై వేలు ఉన్నాయని ఒక అంచనా భారతదేశం మొత్తం మీద.
ఓకే సార్. ఇప్పుడు దర్గాల విషయానికి వస్తే చాలా మంది హిందువులు దర్గాలకు వెళ్తుంటారు. ఇప్పుడు మనం పీర్ల పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం చాలా ప్లేసెస్లో.
అవునమ్మా.
ఈ పీర్ల పండుగ సెలబ్రేట్ చేసేది కూడా హిందువులే ఉన్నారు చాలా మంది. అండ్ అల్లా దేవుడు అంటారు కదా, వీళ్ళ మీదకి వస్తుంది అంటారు. అంటే ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చిన సాంప్రదాయం నాకు అర్థం కాలేదు, ఎలా వచ్చింది? మళ్ళీ వీళ్ళు హిందూ దేవుళ్ళని కూడా కొలుస్తారు, ఎట్ the సేమ్ టైం పీర్ల పండుగ అంటారు, మళ్ళీ నిప్పుల మీద నడిపిస్తారు.
ఇది అదేనమ్మా, నిజంగా ఈ పీర్లు అనేదాన్ని హిందువులు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అది ఇస్లామిక్ సంప్రదాయంగా ఉండి ముస్లింలు పాటిస్తున్నంతసేపు నాకు అబ్జెక్షన్ లేదు, వాళ్ళ మతాచారం కింద వదిలేస్తారు. కానీ దాన్ని హిందువుల మీదకు రుద్దారు, హిందువులు దాన్ని పాటిస్తున్నారు. నేను అడిగేది ఏంటంటే ఈ పీర్ల సంప్రదాయాన్ని ముస్లింలు అందరూ పాటిస్తున్నారా ఫస్ట్? అసలు పీర్ల సంప్రదాయం ఎందుకు వచ్చిందో ఐడియా ఉందా? నిజానికి ఇస్లాంలో సున్నీ, షియా అని చెప్పి రెండు వర్గాలు ఉంటాయి. ఈ సున్నీ అంటే ఎవరు అంటే మహమ్మద్ ప్రవక్త చనిపోయిన తర్వాత ప్రవక్త గారి వారసత్వం ఎవరికి ఉండాలి అనే దాని మీద వివాదం వచ్చింది.
ఓకే.
ప్రవక్త వారసులుగా ఎవరైనా ఉండొచ్చు, ప్రవక్త చెప్పిన మాటల పట్ల గౌరవం, విశ్వాసం ఉన్నవాళ్ళు అని చెప్పేసి వాదించి ఆ ఖలీఫా స్థానానికి పోటీ పడిన వాళ్ళు సున్నీలు. షియా అంటే ఎవరంటే ప్రవక్త వారసులు తప్ప మరొకరు ప్రవక్త స్థానాన్ని తీసుకోవటానికి వీలు లేదు అంటూ వాదించిన వాళ్ళు షియాలు. ఈరోజు సున్నీలు షియాలకి మధ్య యుద్ధం నడిచింది అప్పట్లో. ఆ యుద్ధంలో, కర్బాలా యుద్ధంలో సున్నీలు అందరూ కలిపి షియాల తరఫున యుద్ధానికి వచ్చిన మహమ్మద్ ప్రవక్త మనవళ్ళైన హస్సేన్, హుస్సేన్ ఆ ఇద్దరిని కూడా చంపేసి వాళ్ళ తలల్ని బల్లాలకి గుచ్చి తిరిగి తిరిగి ఊరేగారు.
ఓకే.
దానికి గుర్తుగా ఇప్పటికి కూడా పీర్ల పండగ జరుపుకుంటూ ఉంటారు ఈ షియాలు. సున్నీలు అందరూ కూడా జరుపుకోరు. ప్రపంచవ్యాప్తంగా ఇస్లామిక్ పాపులేషన్లో షియాల పాపులేషన్ ఎంత అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే. నూటికి ఎనభై ఐదు మంది ముస్లింలు సున్నీలు ఉన్నారు, పదిహేను శాతం మంది మాత్రమే షియాలు ఉన్నారు. ఈ పదిహేను శాతం మంది మాత్రమే జరుపుకునే పండుగలు ఇవన్నీ కూడా.
మరి అవన్నీ హిందువుల్లోకి కన్వర్ట్ అయిపోయాయి.
మరి అదే హిందువుల్లోకి జొప్పించేశారు. హిందువుల మీద ఇప్పుడు దే దేవుడు వచ్చినాడు అంటారు, దెయ్యం వచ్చాడు అంటారు, నిప్పుల మీద నడవాలంటారు. ఇవన్నీ ఇస్లాంలోనే లేవు కదా, మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇక దర్గాల సంప్రదాయానికి వస్తే ఇలాంటి జబ్బు ఉన్న వాళ్ళు దర్గాలకు కూడా ఎక్కువ మంది వెళ్తారు. ఒక్కసారి దర్గా చరిత్ర చూద్దాం అమ్మ. ఒక మూడు ఉదాహరణలు చెప్తాను మీకు. వేములవాడ ఫస్ట్. వేములవాడ చూసుకున్నట్లయితే వేములవాడలో దర్గా ఎలా వచ్చిందంటే ఒక ముస్లిం వ్యక్తి తురకవాడు అప్పట్లో హిందూ దేవాలయం మీద దండయాత్ర చేసి హిందూ దేవాలయంలో మూత్రం చేసి శివలింగాన్ని అపవిత్రం చేశాడట.
దానికి వాడిని చంపేశారు మన వాళ్ళు.
హ్మ్.
చంపేస్తే అప్పుడు ఒళ్ళు మదమెక్కి కొట్టుకుంటున్న ముస్లిం పాలకుడు ఎవడైతే ఉన్నాడో వాడు వచ్చేసి మా వాడినే చంపుతారా, ఏం మీరు ఎట్లా మనుగడ సాగిస్తారో చూస్తా అని చెప్పేసి వాడి సమాధిని అదే గుడిలో తవ్వి పాతి పెట్టించి ఇప్పుడు కూడా మన హిందువులు అక్కడికి వెళ్ళి గుళ్ళోంచి దర్శనం చేసుకొస్తూ ఆ దిక్మాల శవాన్ని మొక్కేలాగా చేస్తున్నారు.
హ్మ్.
ఇక రెండోది అలంపూర్ షాలి పహల్వాన్ అని చెప్పేసి ఇంకొకడు ఉండేవాడు.
హ్మ్.
వాడు ఒక సముద్రపు దొంగ.
హ్మ్.
వాడు లూటీ కోసం వచ్చి ఈ ప్రాంతం అంతటిని కూడా లూటీ చేస్తూ ఉంటే, బందిపోటుగా మారి దొంగతనాలు చేస్తూ ఉంటే వాడిని మన వాళ్ళు ఎదిరించి వాడిని చంపారు.
హ్మ్.
వాడిని చంపేస్తే వాడి సమాధిని కూడా ఆ గుళ్ళోనే కట్టించి ప్రతి సంవత్సరం ఉరుసు చేపిస్తూ ఉన్నారు అక్కడ ఇప్పటికి కూడా.
హ్మ్.
ఉరుసు చేసేటప్పుడు కూడా పడవ మీద వాడికి మొత్తం పెద్ద అన్నం కలిపి మొత్తం మాంసం ముద్దలతో అన్నం కలిపి అన్నాన్ని అన్ని దిక్కులకి ఇసురుతూ ఉంటారు.
హ్మ్.
చివరికి ఆ ఉరుసు జరిగేటప్పుడు ఆ మాంసం ముద్దలు మన దేవాలయాల్లో కూడా పడుతున్నాయని అక్కడ స్థానికులే మాతో చెప్పి బాధపడుతూ ఉన్నారు.
హ్మ్.
కావాలని దేవాలయంలోకి వచ్చేలాగా ఆ మాంసం ముద్దల్ని ఇసురుతున్నారట. అలాంటి వాడిని అక్కడ మనతోనే మొక్కిస్తున్నారు.
హ్మ్.
అంటే మన పూర్వీకులు ఎవరైతే ఆలయాల్ని పాడు చేశారని వాళ్ళని చంపారో అలాంటి వాళ్ళని మనం పూజిస్తూ మన పూర్వీకుల త్యాగాన్ని, వాళ్ళ పోరాటాన్ని మనం ఎంత అవమానిస్తున్నామో చూడండి.
<clears throat> హ్మ్. అవును సార్.
ఇక మూడోది, నెల్లూరులో బారా షహీద్ దర్గా అని ఒకటి ఉంది, వినే ఉంటారు.
హ్మ్.
రొట్టె రొట్టెల పండగ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ రొట్టెల పండగ జరిగే దగ్గర పన్నెండు సమాధులు ఉంటాయి వరుసని. బారా షహీద్, ఈ పన్నెండు మంది అమరవీరులు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
ఈ పన్నెండు మంది ఎవరు? అరబ్బు దేశం నుంచి భారతదేశానికి వచ్చి ఇస్లాం ప్రచారం కోసం వచ్చి ఇక్కడ ఆడవాళ్ళ జీవితాలను పాడు చేస్తూ ఉంటే మన వాళ్ళు వాళ్ళ మీద ఎదురు తిరిగి వాళ్ళని చంపేసి వాళ్ళ గుర్రాల మీద పడేస్తే ఆ గుర్రాలు వాళ్ళ శవాలను తీసుకుని ఇప్పుడుంటున్న స్వర్ణాల చెరువు తీరానికి వచ్చాయి.
హ్మ్.
ఆ స్వర్ణాల చెరువు తీరంలో వాళ్ళకి సమాధులు కట్టారు. ఆ స్వర్ణాల చెరువు తీరంలో ఎవడైతే హిందూ ఆడబిడ్డల మానాల్ని దోచుకుంటూ హిందూ ధర్మాన్ని అవమానిస్తూ ఉన్న వాళ్ళని మన వాళ్ళు ఎదిరించి పోరాడారో మన వాళ్ళ వీరత్వాన్ని మనం గుర్తించుకోకుండా వాడు చేసిన ద్రోహాన్ని మర్చిపోయి వాడి సమాధులను మొక్కే స్థితికి దిగజారిపోయారు మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నిజంగా ప్రతి దర్గా వెనకాల ఇలాంటి కథే ఉందమ్మా.
హ్మ్.
అలాగే ఈ దర్గాల్ని మొక్కొద్దు అని చెప్పేసి ముస్లింల్లోనే మెజారిటీ వర్గమైన సున్నీలు ఎంతో రకాల వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ వాళ్ళకి అవగాహన కల్పించుకోవటానికి.
హ్మ్. హ్మ్. <clears throat>
అదే అవగాహన మరి వాళ్ళ నుంచి మనం ఎందుకు తీసుకోవట్లేదు? వాళ్ళు చెప్తే తీసుకోరు, మరి మాలాంటి వాళ్ళు చెప్తున్నాగా ఇప్పటికైనా అర్థం చేసుకోకుండా మేము ఎప్పటి నుంచో చేస్తున్నామండి అంటే ఎప్పటి నుంచో చేస్తున్నంత మాత్రం తప్పు ఒప్పు అయిపోద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవ్వదు కదమ్మా. తప్పు ఎప్పటికైనా తప్పే, కానీ అది తప్పు అని చెప్పడానికి ఒకటి రావాలి.
హ్మ్.
అలా ఈరోజు మేము వచ్చాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. సో దాని దానికి తగ్గట్టే మార్పు కూడా వస్తుంది.
హ్మ్.
అలాగే ఇలాంటి దర్గానే ఒకటి శబరిమలలో ఉంటుంది, వావర్ స్వామి దర్గా.
హ్మ్.
ఈ రోజున నేను చేస్తున్న పోరాటం వల్ల, నేను చేసిన వీడియోస్ వల్ల, నా ప్రయత్నాల వల్ల ఆ దర్గాకి వెళ్ళే వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు నేను మాట్లాడి నేను పది ఏడెనిమిదేళ్ల క్రితం ఏదైతే చెప్పానో దాన్ని ఇప్పుడు గురుస్వాములు కూడా పడి పూజల్లో సైతం చెప్తూ ఉన్నారు చాలామంది, అర్చక స్వాములు కూడా చాలామంది చెప్తూ ఉన్నారు ఈ వావర్ స్వామి అంటే ఎవరు ఏంటి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాని మీద తొందరలో సంపూర్ణంగా అయ్యప్ప స్వామి చరిత్ర, వావర్ చరిత్ర, ఇతరత్ర దీక్షకు సంబంధించిన అనేక ముఖ్య విషయాలతోటి నేను ఒక పుస్తకం కూడా రాస్తున్నాను, త్వరలో రిలీజ్ అవుతుంది.
హ్మ్. ఓహ్! ఓకే. సార్ ఇంకొకటి ఈ ముస్లిం బాబాల దగ్గర తాయెత్తులుంటాయి.
హి- అందరూ వెళ్ళిపోతారు, చిన్న పిల్లలకి పెద్దోళ్ళకి. అసలు ఆ తాయెత్తులు నిజమే అంటారా లేదంటే ఏంటి అసలు? ఒక వి- చిన్న విభూది ఇస్తారు, ఆ విభూది కొంచెం అందులో వేస్తే పొగొచ్చేది, ఒక తాయెత్తు ఇచ్చి ఇన్ని వారాల తర్వాత మళ్ళీ అంటారు.
సేమ్ ఆన్సర్ కూడా అదే చెప్తానమ్మా. ఈ తాయెత్తు నిజమేనంటారా అని చెప్పేసి ముస్లింలు మత పెద్దలు ఎవరైతే ఉంటారో, ఈ ముల్లాలు, మౌల్వీలు, మౌలానాలు, వాళ్ళనే అడగండి, వాళ్ళే చెప్తారు ఇదంతా గ్యాసు, ఏమీ లేదు అని చెప్తారు.
ఆ, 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 ఉమ్, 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 ఓకే.
అలాగే హిందూ ధర్మంలో కూడా కొంతమంది తాయెత్తులు ఇస్తూ ఉంటారు.
<clears throat> అవును.
అసలు సనాతన ధర్మంలో ఈ తాయెత్తు అనేది లేదు.
లేదు.
నిజంగా ఈ తావీజ్ అనేది మన పదం కాదు, అరబ్బీ పదమే.
ఉమ్,
మన ధర్మానికి సంబంధమే లేదు, మన భాష కాదు, మన ప్రాంతానికి సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడి నుంచి వచ్చిన మూఢనమ్మకాన్ని మన వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటూ మన వాళ్ళు కూడా వ్యాపారం కింద మార్చారు.
ఉమ్,
సనాతన ధర్మంలో పూజకప్పుడు కంకణం కట్టుకుంటారు, లేదా మిగతా అప్పుడు రక్ష అని భగవంతుడి యొక్క తాడు కట్టుకుంటారు పూజ చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే ఈ తాడు నేను కూడా కట్టుకున్నా, ఇది రక్ష అంటారు.
ఉమ్,
ఈ రక్ష దేన్ని సూచిస్తుంది? నేను హిందువుని అని ఎదటవాడికి నేను చెప్పటానికి సూచిస్తూ ఉంది, అంతే తప్ప దీనికి ఎటువంటి మహిమలు అద్భుతాలు నేను ఎప్పుడూ ఆపాదించట్లా.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రతి హిందువుకి కూడా నేను చెప్తాను, మంత్రాల వల్ల మీ జీవితాలు బాగుపడతాయి అంటే ఆ మంత్రాన్ని సాధన చేసి దానిలో ఉన్న అర్థాన్ని తెలుసుకుంటే బాగుపడతాయి.
ఉమ్, ఉమ్,
కానీ ఈ తాయెత్తులు, తద్దినాలు, బూడిదలు వల్ల ఏ గాడిద గుడ్డు జరగదు.
ఉమ్,
కాబట్టి అలాంటి శవాల దగ్గరికి వెళ్ళి ఇలాంటి అడ్డమైన అన్ని తెచ్చుకుని లేని దరిద్రాలు మీ కొంపల్లోకి తెచ్చుకోకండి.
ఉమ్. అయితే మొన్న అదే దర్శన్ గారి ఇంటర్వ్యూ జరిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, జై శ్రీరామ్ అని చెప్పేసి చాలా మంది హిందువులు జై శ్రీరామ్ అనకపోతే తలలు నరికేస్తున్నారు, చాలా మందిని చంపేస్తున్నారు. అంటే ఎక్కడ సార్ మేము ఎక్కడ చూడలేదంటే, అయ్యో ఎందుకు చాలా వీడియోస్ ఉన్నాయన్నారు. మరి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో చాలా మంది క్రిస్టియన్స్ వాళ్ళకి సపరేట్గా ప్లేసెస్ కావాలని హిందువుల మీద దాడి చేసి అక్కడ క్రిస్టియన్ ఉగ్రవాదులు తయారవుతున్నారు. కట్ చేస్తే అక్కడ మొత్తం ఉగ్రవాదం స్థలాలే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు అంటే వాళ్ళకు వాళ్ళు యుద్ధం ప్రకటించుకొని వాళ్ళకు వాళ్ళే దండయాత్రలాగా చేస్తున్నారు. సో మరి ఇదేంటి సార్?
సి ఒకటి ఏంటంటేనమ్మా, సనాతన ధర్మంలో వీళ్ళు అంటే కాషాయ తీవ్రవాదం అనే పదాన్ని అందరికీ బలవంతంగా జొప్పించడం కోసం ఇట్లాంటి దిక్కుమాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జై శ్రీరామ్ అని కొడుతున్నారు అని చెప్పేసి కొడతంటే ఎంతమంది మీద కేసులు అయినాయి?
ఉమ్,
జై శ్రీరామ్ అని కొడుతున్న వీడియోస్ ఏవైతే వచ్చినాయో వాళ్ళు ఎవరి మీద కేసులు అవ్వాల.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ వీడియోస్ చాలా వరకు వీడియోస్ని క్రియేట్ చేశారు, ఫ్యాబ్రికేట్ చేసిన వీడియోస్.
ఉమ్,
అండ్ రెండోది, జై శ్రీరామ్ అని చంపేస్తున్నారు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు రాముడి తత్వమే ఆత్మ, ఆత్మావత్ సర్వభూతేషు, సర్వజీవాల్లోనూ నీలో ఉన్న ఆత్మే ఉంది, అన్నిటిని సమానంగా చూడు, అన్నిటిని గౌరవించు అని చెప్పేసి చెప్తున్నారు.
ఉమ్, <coughs> ఉమ్,
మరి రాముడి పేరు చెప్పి చంపేస్తున్నారు అంటే ఎవడు ప్రచారం చేస్తున్నాడు? జై శ్రీరామ్ అనేది ఒక యుద్ధ నినాదం అంటూ ప్రచారం చేస్తున్నారు. కాదమ్మా, ఒక స్ఫూర్తి నినాదం జై శ్రీరామ్ అనేది.
ఉమ్,
ఆ జై శ్రీరామ్ నినాదం పట్టుకోవటం వల్లే అయోధ్యలో ఈరోజు రామ మందిరం పూర్తయింది. ఆ జై శ్రీరామ్ నినాదం ఇప్పటికైనా హిందువులు విడిచిపెట్టకపోతే వీళ్ళు భారతదేశంలో ఉన్న మసీదులన్నింటినీ కూడా ఎక్కడ తొలగించి గుళ్ళు కట్టేసుకుంటారో అన్న భయంతో వాళ్ళు ఇట్లాంటి ప్రచారాన్ని చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే జై శ్రీరామ్ అన్న నినాదమే ఒక తప్పు నినాదం కింద చూపించాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఒక చిన్న మాట, ఒక రెండు మాటలు మాట్లాడుకుందాము.
ఉమ్,
నారాయ్ తక్బీర్, అల్లాహు అక్బర్ అంటూ ఈ దేశంలో బాంబులు పేలుస్తూ, తుపాకులతో కాలుస్తూ ప్రాణాలు తీస్తూ ఉంటే ఎవడు నోరు మాట్లాడలేదేంటి?
ఉమ్,
నారాయ్ అల్లాహు అక్బర్ అనే పదం తీవ్రవాద వాక్యం అని చెప్పేసి ఎవడు అనట్లేదు ఎందుకని?
ఉమ్,
నాగాల్యాండ్ ఫర్ క్రైస్ట్ అని చెప్పేసి ఈస్టర్న్ స్టేట్స్లో కొన్ని తీవ్రవాద సంస్థలు పనిచేస్తున్నాయి, ఉల్ఫా అని, ఉల్నా అని, పిఎల్ఏ అని చెప్పేసి ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేశ సేవ చేస్తున్నారా?
హ్మ్.
వీళ్ళందరూ మనుషుల్ని చంపట్లేదా? ఆర్మీని చంపట్లేదా? వాళ్ళంతా క్రీస్తు పేరు మీద చంపట్లేదా? అసలు ఎంతెందుకమ్మా, అసలు క్రిస్టియానిటీ పెరిగింది ఎట్లా?
హ్మ్. హ్మ్.
కత్తి సుత్తి ఈ రెండింటితోటి పెరిగింది.
<clears throat> హ్మ్.
స్టార్టింగ్లో క్రూసైడ్స్ ద్వారా బలవంతంగా కొన్ని రాజ్యాలను ఆక్రమించి, అసలు భారతదేశంలో క్రిస్టియానిటీ ఎలా వచ్చింది? బ్రిటిష్ వాడు తుపాకు పట్టుకుని వచ్చి బలవంతంగా చుట్టింది కాదా ఇది?
హ్మ్.
అలా ఎన్ని దేశాలకు వాడు అంటించాడు? ఒకటి కత్తి, రెండు సుత్తి. కత్తి అంటే ఆయుధం పట్టుకుని బలవంతంగా బెదిరించి మత మార్పిడి చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గోవా ఇంక్విజిషన్స్ గురించి కొత్తగా చెప్పేదేం లేదు.
హ్మ్.
సెయింట్ జేవియర్ ఆధ్వర్యంలో ఎన్ని వేల మంది హిందువుల్ని ఊచకోత కోసారు, ఎంత దారుణంగా చంపారు, బల్లాల మీద గుచ్చి చంపారు హిందువుల్ని.
హ్మ్.
ఇప్పటికి కూడా అక్కడ మీరు వెళ్తే చర్చ్లో దీని తాలూకు ఆనవాళ్ళు అక్కడ మ్యూజియంలో చూపిస్తారు ఇంక్విజిషన్స్కి సంబంధించి.
హ్మ్.
ఇది ఒకటి. ఇక రెండోది సుత్తి.
హ్మ్.
మాట మాట్లాడితే సువార్త. ఏసు పుట్టాడు, ఏసు నీ కోసం చచ్చిపోయాడు, బొచ్చుగా నా కోసం ఎవరు చచ్చిపోమన్నా? నేను చచ్చిపోమన్నానా? నా కోసం నేను చచ్చిపోమన్నానా? నా కోసం నిజంగా చచ్చిపోయిన భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, వీరపాండ్య కట్టబ్రహ్మణ, అల్లూరి సీతారామరాజు వీళ్ళే ఏ రోజు కూడా మరే మీకోసమే చచ్చిపోతున్నారు, ఎవరి నుంచి నా ఫోటోలు పెట్టుకోకపోతే మీ తాట తెస్తా అని చెప్పి అనలేదు వాళ్ళు.
హ్మ్. <clears throat>
వాళ్ళ వారసులు అనట్లేదు.
అవును సార్.
ఎవడో ఇజ్రాయెల్లో చస్తే ఆ ఫోటో నేను ఎందుకు పెట్టుకోవాలి? నేను ఎందుకు నమ్మాలి?
హ్మ్.
అయినా నన్ను ప్రేమిస్తే తప్ప, నన్ను పూజిస్తే తప్ప నీకు పరలోకం ఇవ్వను అనేవాడిని నేను దేవుడని నేను అన్ను.
హ్మ్.
దేవుడు అంటే నన్ను నేను ఎలాంటి పాపం చేసినా నన్ను క్షమిస్తాడు అనుకుంటే నేను చేస్తాను, ఎందుకంటే నా పాపాల కోసం చచ్చిపోయాడు అన్నారు కదా.
హ్మ్.
సో క్రిస్టియానిటీ అనేది అతి పెద్ద తీవ్రవాద మతం, ఇస్లాం తీవ్రవాద మతం.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండిటి వల్లే కదా ఇంత హింస జరుగుతుంది.
హ్మ్.
సో చూడండి, నిన్న బాంబ్ బ్లాస్ట్ అయింది ఢిల్లీలో, bomb blast, some car blast అయింది.
హ్మ్.
ఎవడు ఆ కారు ఓనరు? సల్మాన్.
అవును.
దాంతోపాటు రైట్స్లో దొరికిన వాళ్ళు ఎవరు?
<clears throat> Muslims.
అందరూ Muslims and that doctors.
హ్మ్.
ఎవడెక్కిచ్చాడు వీళ్ళందరికీ? ఈ మొత్తం పాత్రలో, ఈ మొత్తం ఘటనలో హిందువులు కొంతమంది పేర్లు కూడా వినపడుతూ ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా, హిందువులు అంటే హిందూ పేరు పెట్టుకున్నోడు హిందువు కాదు, ఊరికే బొట్టెట్టుకున్నోడు హిందువు కాదు. నేను నా ధర్మానికి కట్టు బానిసను, నా ధర్మాన్ని కాపాడటం కోసం, నా ధర్మాన్ని నిలబెట్టడం కోసం నా ఓపిక ఉన్నంత వరకు కాదు, నా ఊపిరి ఉన్నంత వరకు నేను నిలబడతాను అని కమిట్మెంట్ ఉన్నవాడు వాడు సిసలైన హిందువు.
హ్మ్.
అలాంటి వాడు ఎవడు ద్రోహం చేయడు దేశానికి.
<clears throat>
ఎందుకంటే ఈ దేశంలో పోతున్నది క్రిస్టియన్ ప్రాణమైనా, ముస్లిం ప్రాణమైనా, హిందూ ప్రాణమైనా ఈ దేశస్థుడి ప్రాణమే. వీళ్ళందరినీ కూడా ఏదో ఒక రోజున మార్చుకుని తిరిగి నా ధర్మంలోకి తెచ్చుకోవాలనుకోవాలి. కానీ హిందూ అనేవాడు వాడిని చంపాలి అని ఎవడు అనుకోడు అకారణంగా.
హ్మ్.
అలా అని మా మీదకి వచ్చి మా ప్రాణాలు తీస్తూ ఉంటుంటే చూస్తూ కూర్చున్నంత అమాయకులు చేతగాని వాళ్ళు కూడా హిందువులు కాదు.
హ్మ్.